Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్న మొన్న బాగా అసలు అంటే వర్షం పడుతుంది కదా, కొంచెం మంచు మంచుగా చలి చలిగా అలా ఉంది. పిల్లలకు కూడా సెలవు ఇచ్చారు. ఈరోజు మండే అనమాట. ఇది మండే కదా. నిన్న సండే అందరు ఎంజాయ్ చేశారా? నిన్న సండే రోజు మేమైతే మామూలుగానే అంటే ఇంట్లోనే ఉన్నాం కదా, చలిగా ఉందని చెప్పి ఇంట్లోనే ఉన్నాం, ఎక్కడికి వెళ్ళలేదు. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదనమాట, అందుకని కొంచెం నిదానంగా లేటుగా ఇప్పుడే లేచింది. వాళ్ళకి దోశలు పోస్తుంది అనమాట. దోశల్లోకి ఎప్పుడు ఒకే రకంగా అంటే చట్నీ, మనం పల్లీ చట్నీ చేసుకుంటాం కదా, పల్లీ చట్నీ కాకుండా నేను అస్సలు నోరు బాగలేదు, అందుకని ఎండుమిరగాయలతోటి పచ్చడి చేసుకుందామని చెప్పేసి ఎండుమిరగాయలు జలుబు చేసి కొంచెం ఇంకా లోపల జలుబుగానే ఉంది, కొంచెం నోరుకి ఏం తిన్నా కానీ రుచి అనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఘాటుగా పచ్చడి నూరుకుందామని ఎండుమిరగాయలు అయితే వేపుకున్నాను అనమాట. మా అమ్మ అయితే భలే చేసింది ఫ్రెండ్స్ ఇది, ఈ పచ్చడి. మా అమ్మ అంటే అంత టేస్ట్ చేసింది అనమాట మా అమ్మ ఎండుమిరగాయలతోటి. అందుకని నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను ఈ ఎండుమిరగాయలతోటి. చూద్దాం పచ్చడి ఎలా వచ్చింది అనేది. దోశల్లో కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. అన్నంలోకి దోశల్లోకి వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. టమాటాలు ఇవి వేసి చేస్తున్నాను నేను. కొంచెం మిరగాయలు వేగేటప్పుడు నేను శనగిత్తనాలు కూడా వేస్తున్నాను అనమాట, మరీ మంట పుట్టకుండా కొంచెం ఫ్లేవర్ కోసం. అంటే అమ్మోళ్ళు వేస్తారు, అందుకని నేను కూడా వేస్తున్నాను అనమాట. బాగా ఘాటు వస్తుంది, అందుకని సిమ్మిని వేసాను. కొంచెం ఫ్లేవర్ కోసం శనగిత్తనాలు కూడా వేసా కదా, ఘాటు వచ్చిద్ది అనమాట, అందుకని చిమ్మి వేసుకుంటున్నాను నేను. అమ్మాయి గుడ్డు దోశ అడిగిందనమాట. నేనైతే తిని ఈరోజు సోమవారం కాబట్టి అమ్మాయి అడిగిందని గుడ్డు దోశ లాస్ట్న పోస్తున్నాను నేను. కారం కావాలా?
హ్మ్.
గుడ్డు దోశ మీద ఈ కారం అంటే ఈ పచ్చడి నూరుకున్నాక వేసుకుంటే భలే టేస్ట్ ఉండిద్ది. కాకపోతే ఇంకా పచ్చడి అవ్వలేదు కదా, ఇప్పుడే కదా పొయ్యి మీద పెట్టింది, ఇంకా మామూలుగానే వేసేస్తున్నాను అనమాట. కానీ గుడ్డు కారం వేసానా?
లైట్‌గా ఎయ్.
ఓకే,
హ్మ్.
నాకు కూడా బాగా ఇష్టం ఫ్రెండ్స్ కోడిగుడ్డు దోశ. కాకపోతే ఈరోజు సోమవారం కదా తినను, తన కోసం పోస్తున్నా.
ఇవి ఇలా అంటే మరీ హైలో పెట్టకుండా, హైలో పెడితే పొగ చూడండి ఎలా వస్తుందో, హైలో పెట్టకుండా కొంచెం మరి మాడకుండా ఇలా అయితే వేపుకోవాలన్నమాట. శనగిత్తనాలు రెండు వేగాక ఆరనివ్వాలి బాగా. ఇవైతే ఏగిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి కూర వస్తుందన్నమాట, బాగా ఏగిపోయినాయి చూడు. వీటిని పక్క పెట్టుకుందాం, చల్లారనివ్వాలన్నమాట. ఇదే బాండిలో ఇలా టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని టమోటాలు వేసుకొని కొంచెం ఆయిల్ అంటే మగ్గనివ్వాలన్నమాట. నేనైతే టమోటాలు వేసుకున్నాను, కొంతమంది టమోటాలు వేసుకోకపోయినా బాగుండిద్ది, కాకపోతే టమోటాలు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట ఈ ఫ్లేవరు. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలి. అంటే టమోటాలు ఈ నూనెలో బాగా మగ్గినాక పచ్చడి మిక్సీ అయితే పట్టుకుందాం. నూరుకుంటే భలే టేస్ట్ ఉండిద్ది, కాకపోతే మనకు నూరి అంత ఓపిక లేదు అందుకని. చూడండి ఫ్రెండ్స్, ఇగో మగ్గిపోయినాయి టమోటాలు చూడండి. ఇవి ఆపేసుకొని ఇంకా బాగా చల్ల, ఇవి కూడా ఆరిపోయినాయి అనమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టామనుకో మెత్తగా ఉంటాయి. ఇప్పుడు చూడండి గలగలలాడుతున్నాయి కదా, నిజంగా శనగ టేస్ట్ ఉంటాయి, కానీ ఎక్కువ తినకూడదు ఫ్రెండ్స్ నేను.
తయారు.
అది కూడా ఆరాక మిక్సీ పెట్టుకొని దోశల్లో కుమ్మే. ఫస్ట్ ఇవి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇంకా శనగిత్తనాలు మిరగాయలు రెండు అన్నీ కలిపి మొత్తం మిరగాయలు విత్తనాలతో సహా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పడదాం ఫస్ట్. మీరు కావాలంటే జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు, కానీ నాకు జీలకర్ర ఫ్లేవర్ పెద్ద నచ్చదు, అందుకని ఇంతవరకు అయితే మిక్సీ వేసి ఈలోపు ఇవి కొంచెం ఆరిపోయినాయి, ఇంకొంచెం ఆరేదాకా అట్లా ఉండిద్ది అనమాట. అంతలోకి ఇది మిక్స్ చేసుకొని వస్తా. చూడండి మిక్సీ అయితే పట్టే అనమాట. చూడండి మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఇదో ఇలా కొంచెం బరక బరకగా అలా పట్టుకొని ఇప్పుడు టమోటాలు ఉంటాయి కదా, ఇవి మగ్గిపోయినాయి, దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే మామూలుగా నూరుకోవచ్చు. ఇప్పుడు మనకు అంత ఓపిక లేదు ఫ్రెండ్స్ నూరటానికి, మళ్ళీ ఆ రోలు కడగాల, ఎంత చాలా ప్రాసెస్. అమ్మోళ్ళు అయితే
ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి
మా అమ్మ అయితే బాగా రోట్లో నూరిద్ది, నేను ఇప్పుడు రోట్లో నూరట్లేదు, మామూలు మిక్సీలోనే వేస్తాను అనమాట. రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరులే అబ్బా.
మనకు నూరుకోవచ్చు.
నువ్వు చేత కావట్లేదు నీకు, రేపు నీ పెళ్ళాం చేత నూరుత్తలే.
ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టాక చూపిస్తాను నేను. చూడండి మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు దీంట్లో మొత్తం ఇలా గెంటతో ఎందుకు మన చేతి వేసేసుకుందాం మొత్తం.
తినేమో కొంచెం.
నిజంగా చూస్తుంటే నోరు ఊరుతుంది అనమాట.
అవును.
మంట అస్సలు లేదు, అంటే మంట అంటే మరీ ఎక్కువ మంట లేదనమాట. భలే ఉంది అసలు. నాకైతే ఇష్టం ఇలాంటివి పచ్చళ్ళు అంటే.
నువ్వేంద్రా ఉప్పు తింటున్నావు?
ఉప్పు మాకు నిక్కి
తింటున్నా. కొంచెం సాల్ట్ కలుపుకోను.
టేస్ట్ చూద్దాం. అసలు రోట్లో నాకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సూపర్ ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఉప్పు వేద్దాం.
కొంచెం.
నీకు కూడా తెలుసా నీకు ఉప్పు తగ్గిందని? ఇంకా దోశలు వేసుకొని కుమ్మేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు సరే ఫ్రెండ్స్, దోశలు ఈ పచ్చడి వేసుకొని అన్నంలో అయితే వేడి వేడి అన్నంలో అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. చూడండి సూపర్ ఉంది ఫ్రెండ్స్. జలుబు చేసి అందులో ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదా, జలుబు చేసి నోరేం బాగుండట్లేదు. అందరు ఇలా చేసుకుని తినండి. 4 ముద్దలు అన్నం ఎక్కువ తింటారు నిజంగా, అంత టేస్ట్గా ఉంది. మధ్యాహ్నం వేడి వేడి అన్నంలో లాగిచ్చేస్తాను అనమాట.
మళ్ళీ అప్పుడు వేడి చేయి.
ఇప్పుడు దోశ పచ్చళ్ళు వేడి చేయాల్సిన అవసరం లేదు, అన్నం వేడిగా ఉంటే చాలు ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కుమ్మితే ఇంకా ఏ చికెను మటన్ ఏ సరిపోవన్నమాట, అంత బాగుంది. మా అమ్మ చేసి పెట్టింది, మా అమ్మ వాళ్ళు చేసి పెట్టింది ఫ్రెండ్స్ ఇలాంటి పచ్చళ్ళు.
మరి ఎందుకు చికెన్ తినేది?
నాకైతే ఇష్టం అనమాట. ఇంటికి వెళ్ళినప్పుడు చేయించుకుంటాం బాగా ఈ పచ్చడి, పచ్చిమిరకాయల పచ్చడి అవన్నీ అయితే నేను బాగా చేయించుకుంటాను, నాకు బాగా ఇష్టం. ఎవరైనా ఇలా పచ్చడి తినే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఒకసారి ఫ్రెండ్స్, ఎన్ని రోజులైందో మిషన్ రూమ్లోకి వచ్చి ఈ డ్రెస్సులు అయితే కుట్టాలన్నమాట. ఈరోజు బాగా లేక జ్వరం వచ్చి నిజంగా 10 డేస్ అయితే అయిపోయి ఉంటుంది పాపం. నా బుజ్జి మొన్న మిషన్ పెట్టక దుమ్ము పట్టింది, తుడిసి ఇప్పుడైతే మిషన్ కుట్టాలి. మిషన్ మీద ఆల్రెడీ కుడతా కుడతా ఉన్నప్పుడు కరెంటు పోయిందనమాట. కరెంటు పోతే లేసాను. ఇదిగో సగంలో ఉంది ప్యాంట్, ఇది టాప్. దీని కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే పెడతాను. ఈ టాప్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అంటే పంజాబ్ డ్రెస్ అనమాట. ఇప్పుడైతే మిషన్ ఎక్కి మిషన్ వర్క్ అయితే చూసుకున్నాక ఆనకైతే వంట మధ్యాహ్నం కదా చేసుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే మిషన్ ఎక్కుతున్నాను నేను. ఓకేనా?
ఇంకా మిషన్ దిగా అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ కింద చేద్దామని చెప్పేసి ఇప్పుడు దిగాను. టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. చేసేసరికి సరిపోయిద్ది అని చెప్పేసి ఇవి పోస్తున్నా. ఏంటి ఏంటియో చూసాను అనమాట యూట్యూబ్లో చేయటానికి, కాకపోతే మనకు అవన్నీ మన వల్ల కాదులే అని చెప్పేసి ఈజీగా మన చేత ఏది గారెలు బాగా చేస్తాం ఫ్రెండ్స్. తర్వాత దొండకాయ పకోడీ అయితే పర్లేదు బాగా చేస్తా, అందుకని దొండకాయ పకోడీ అయితే పోస్తున్నాను అనమాట సన్నగా. చూద్దాం చేశాక టేస్ట్ ఎలా ఉంటాయో. ఇప్పుడైతే దొండకాయ పకోడీలు అయితే సన్నగా ఇలా పోస్తున్నా అని దగ్గర తీసుకురా చూపించు. ఇలా మొత్తం ఇలా సన్న సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా అయితే కోసేసుకోండి. నాకు తెలిసి దొండకాయ పకోడీలు చాలామందికి తెలిసే ఉండొచ్చులే, నేనేం ఫస్ట్ టైం కాదు చేస్తుంది, చాలాసార్లు చేశా. ఇలా మొత్తం కోసుకున్నాక చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా కోసుకున్నాం కదా. దీంట్లోకి శనగపిండి అనమాట. ఇది మనకి ఎంత కావాలంటే అంత శనగపిండి, కార్న్ఫ్లవర్, బియ్య పిండి, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వేసుకుంటున్నా. సాల్టు, కారం, కొంచెం కారం, కావాలంటే పచ్చిమిరకాయలైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత కొంచెం బియ్య పిండి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఫస్ట్ అయితే కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని చూపించి కలిపాం కదా ఇలా. ఇప్పుడు వెళ్ళి పకోడీలు వేస్తానమాట. టేస్ట్ అయితే ఎలా ఉంటాయో తిని చెప్తా. చూడండి ఫ్రెండ్స్, బాగా ఆయిల్ హీటెక్కాక నేనైతే వేస్తున్నాను అనమాట.
అదేం అవసరం లేదు నీకు.
మరి ఎట్ట చేస్తావు? చేస్తున్నా, చేస్తూనే చేస్తావు. ఓకే.
సాయంత్రం మీరు ఏం చేసుకుంటారు ఫ్రెండ్స్ ఎక్కువ? నేనైతే తక్కువే అనమాట ఇలాంటివి చేసేది. పెద్ద పెద్ద వంటలు అయితే మనకు రావు. సింపుల్గా తొందరగా అయిపోయేటట్టుగా ఇలాంటివి అయితే చేసుకుంటాను అనమాట. మా అమ్మాయికి బాగా ఇష్టం, మా నిక్కి కూడా ఇష్టమేనండి కదా నిక్కి? కాలుతుండు
కాలుతుందిరా, కాలుతుంది వస్తుంది సౌండ్. ఆగు, కాలుద్ది.
అని ఆపంతవరకు
నేను తింటా ఫస్ట్, నువ్వు నేను
కాలిద్ది.
కాలదులే.
లే.
నేను పట్టుకున్నా.
నేనే తింటా.
తినేసావులా?
అయిపోయినాయి పకోడీలు చేయటం. వేడి వేడిగా, అంటే ఇవి బాగా కాలుతున్నాయి, ఇవి కొంచెం ముందు వేసినాయి అనమాట. సూపర్ ఉంది. మా వాడు చూడండి, ఆడివా ఆడివా ఆడివా. మా వదిన వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
నా ప్లేట్ ఇప్పుడు ఆ ప్లేట్ నాకే.
చూడండి నా పకోడీలకి ఫ్యాన్స్ అనమాట. ఏ టేస్ట్ చూసి ఎట్లుంది చెప్పు, నిజం చెప్పాలా? ఎట్టుంది?
బాగుంది.
మింగకుండే బాగుందంట ఫ్రెండ్స్, మింగకుండే బాగుందంట,
బలవంతంగా పెట్టినట్టుంది.
బలవంతంగా పెట్టినట్టుందంట ఫ్రెండ్స్.
బాగుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ పకోడీలు అయితే నేను ఇట్లా చేసా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
మీకు.